శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భావభయహరం సర్వలోకైకనాథం. గురుభ్యో నమః. మనం చివరి ఘట్టానికి చేరుకున్నాం. ప్రధాన గాథలలో పురంజయోపాఖ్యానం, అంబరీషోపాఖ్యానం మీరు వినగలిగినారు. చివర 30వ రోజు అంటే అమావాస్య రోజు ఇక మార్గశిరానికి స్వాగతం పలుకుదాం. కార్తీకమైతేనే మార్గశిరం. అన్ని మాసాలు ముఖ్యమే. మార్గశిరం అంటే నెల తల మాసము అని, తల మార్గము, మార్గశీర్షము, శీర్షమునకు మార్గం అంటే ఇక ఇక్కడికి జ్ఞానం సంచరించుకున్నారు, భక్తి ప్రపత్తులతో కలిగారు. ఇంకా సైలెన్స్గా కూర్చొని యోగానికి వెళ్ళండి అయ్యా అని దాని అర్థం. ప్రశాంతతో ఎంతవరకు? ధనుర్మాసం వచ్చేంత పర్యంతం మార్గశిరమల్లా శిరమునకు మార్గం. అదే షట్చక్ర దాటి కుండలిని శక్తితో సహస్రాన్ని చేరడం, అది మార్గశిర మాసం రాబోతుంది. అమావాస్య రోజు చివరిది కన్క్లూజన్ చెప్తున్నాడు. ఎవరన్నా మిస్ అయ్యింటే, ఏదన్నా చేయవలసి ఉంటే ఇంకా మళ్ళీ మరుసటి రోజు దొరకదు కార్తీకం, అందుకయ్యి హుషారుపడండి అని చెప్తున్నాడు. మాసాలనన్నింట మాన్యత బందుచు కార్తీక మాసం ఘనతకెక్కే. మాసాల్లో శ్రేష్టమైంది ఏది అంటే కార్తీకమే. ఆశ్చర్యం ఉంది అమ్మకు, చైత్రం ఉంది రామయ్యకు, వైశాఖం ఉంది. అనేకానేక జయంతులు, జన్మదినోత్సవాలు వస్తాయి. కానీ మాసాలలో శ్రేష్టమైంది కార్తీకం. ద్వాదశి వ్రతమందు పరమపావనమవుతు భక్తి నిధానమై భక్తతతికి. అందులో కార్తీక వ్రతంలో ద్వాదశి వ్రతాన్ని మించినది లేదు. అతికి భక్తికే పరాకాష్ఠ. ఏకాదశిని హృదిన్ ఏకాగ్రపరచుతూ, ఏకాదశి రోజు హృదయంలో భక్తితో కఠినోపవాసముండి హృదయంలో మహావిష్ణుని నిలుపుకొని పగలల్లా కఠిన ఉపవాసముండి పౌరాణికాంశాల పఠించి రేయల్లా రాత్రి జాగరణ చేయాలి. పురాణాలకు సంబంధించిన అంశాలు స్కంద పురాణం ఉంది కదా మూలం చర్చించి నిద్దురబోబక నియతి మసలి నియమానుసారంగా ఆ హరిహర నామస్మరణలతోనే కాలం గడుపుతూ మరుదినంబున షడ్రుచి భరితమైన పాయసాపూప భక్ష్యాది పాకములను ఏకాదశి వ్రతవాపకం ద్వాదశి రోజు పారణ అవెల్ల విష్ణుదేవుండు మెత్త నైవేద్యమిచ్చి విప్ర సహబంతి భుజింప విభవమబ్బు. బ్రాహ్మణ పంక్తిలో భోంచేసినట్టయితే పారణ రోజు వైభవాలు లభిస్తాయి. బ్రాహ్మణ్ణి కూర్చోబెట్టి ఆయన భుజిస్తుండగా దూరంగా మనం కూర్చొని ప్రతి ఒక్కరూ భోజించవచ్చు. అల్పతరమైన బొట బీజమంకురించి విపుల శాఖోపశాఖలై విస్తరించు పగిది కార్తీక కృతులవి స్వల్పమైన వ్యాప్తి నందుచు మోక్ష సంప్రాప్తి గుచ్చు. మరి కంటికి కనపడకుండా ఆవగింజ కన్నా ఇంకా తక్కువ ఆ మర్రి చెట్టు విత్తనము ఎంత, మర్రి విత్తనంబు వృక్షంబున కది ఎంత అంటాడు వేమన. మరి అది విత్తనమేమో ఆవగింజ కన్నా సూక్ష్మం, అందులో అంకురం కనపడనే కనపడదు, అందులో పెరిగిన వృక్షం మహావృక్షమై వేరేళ్ళు జీవిస్తుంది, వేరే వేరే జీవవృక్షం. అలాగనే శాఖోపశాఖలై విస్తరిల్లు పగిది కార్తీక మాసంలో చేసిన స్వల్పమైన పూజ కానీ, ఉపవాసం కానీ, దీక్ష కానీ, అభిషేకం కానీ, అర్చన కానీ, దీపారాధన కానీ, సాలగ్రామాది దానాలు కానీ ఇవెల్ల కూడా మోక్షాన్ని ఇస్తాయి కార్తీకంలో. అత్రి బోధించినట్టుదవు అంబరీషు చరిత ఘనత వింటివా జనకరాజ. అత్రి మహర్షి అగస్త్యునకు బోధించినటువంటి అంబరీషోపాఖ్యానం విన్నావా జనక? భవ్య కార్తీకదా ద్వాదశి వ్రత ఫలంబు మహిమ వర్ణింపతరమే శేషాసికైన.
మరి కార్తీక మాస ఫలితాన్ని వర్ణించేదానికి నేనెంత వశిష్ఠుడు అంటాడు. అది శేషాహి కూడా 1000 నాలుకలు, 1000 నోర్లు, 2000 నాలుకలు కలిగిన ఆదిశేషునికి కూడా వర్ణించడానికి సాధ్యం కాదయ్యా అని చెప్పి అక్కడికి ముగిస్తున్నాడు. అక్కడికి ముగిసింది. దీని గురించి మీ లలితానందుల వారు ఏం చెప్పుకున్నాడో చూడండి. నిర్మల భక్తి భావమున, నిర్మల భక్తి భావమున నిత్యము దీని పఠించిరేని. నిత్యము ఈ కార్తీక మాస కథలను పఠిస్తే సద్ధర్మ విచార బుద్ధిని సదస్యులు సదస్థలులందున పెంచిదేని. సద్ధర్మ విచార బుద్ధిని సదస్థలులందున వించిరేని. ఒక 4-5 ఏళ్ల క్రితం ఇదే కథను నేను అద్భుతంగా పాడగలిగాను అంబరీషోపాఖ్యానం. కానీ ఈరోజు పాడుతున్నాను. ధర్మము నిల్చాలి. కార్తీకమంతా కథలు తెచ్చి ఆఖరణ అంబరీషుణ్ణి వదిలితే ఆ టీవీ వాళ్ళ కొట్టే కథే నాకు పడుతుంది. అంతే కదా, విష్ణువును మర్చిపోయినారు టీవీ వాళ్ళు, ఆ దుర్గతి నాకు పడుతుంది. అది పట్టకూడదనే అంబరీషోపాఖ్యానాన్ని మళ్ళీ ఈ కథను ధర్మబుద్ధితో సదస్థలులందున పించిరేని సభల్లో సమావేశాల్లో వినజెప్పినట్టయితే తద్ధర్మ సుధారసొక్తుల కథాశ్రవణంబున గ్రోలిరేని. ఆ ధర్మమయమైనటువంటి అమృత వాక్కులను, కార్తీక మహిమ కథలను తెలిసే వాక్కులను వింటే చాలు, ఆ కథా శ్రవణము మధురాతి మధురమైన మకరందం, కథా మకరందం. మరి క్రోలిరేని వింటే చాలు, చెప్పిన వానికి ఫలితం, పఠించిన వానికి ఫలితం, సదస్సులో వినజెప్పిన వానికి ఫలితం, శ్రవణం చేసిన వానికి ఎంత ఫలితం ఉందో మనకు ఎలకలట్టాడితే పూర్వజన్మలు పొందినాయి.
దుష్కర్మ పితామ ముల్దలగు, దానివల్ల జన్మ జన్మాంతరములందు చేసినటువంటి దుష్కర్మల యొక్క పరంపరలు నశిస్తాయి. కార్తీక సద్వ్రత పుణ్యమభ్యడిన్. అందుకై బాబుల్లారా, ఇవి మళ్ళీ పెట్టుకొని వినజెప్పవచ్చు, వింటూ ఉండొచ్చు, సదస్సుల్లో చెప్పవచ్చు. ఇది చివరగా శ్లేషతో ఓ పద్యం రాసి ముగిస్తున్నాను. నేను అందుకు బాధపడేది, దీన్ని ఎవరికి అంకితం ఇయ్యాలి? అమ్మ పూజింపబడుతుంది, బ్రహ్మ పూజింపబడతాడు, అశ్వత్థాది వృక్షాలు పూజింపబడతాయి, ఆమరకాది వృక్షాలు సాలగ్రామాలు పూజింపబడతాయి, దీపారాధన మహిమ, గంగాది తీర్థాలు పుణ్య పవిత్రమై పూజింపబడతాయి. కానీ దీనికల్లా మాసాధి దేవుడెవడు? అజనార్దన్. ఆయన బొడ్డు వరకు వేలాడే తులసిమాల ఒక్కడి గలవాడు ఆ దామోదరుడు. ఆయనకు నేను సమర్పిస్తున్నాను ఈ కృతి. ఎట్లా? భవ్య సువర్ణ పాత్రమున, మామూలు అర్థం ముందు చెప్తాను. బంగారు పాత్ర తీసుకొని స్వాదు పదార్థములెల్ల నించి నింపి, పండ్లకు కఠినం కాకుండా మెత్తని పదార్థాలు, మధురమైన పదార్థాలు, బాగా ఉడికిన పడుకూరలు, ఉప్పు కారము సమానంగా ఉన్న పచ్చళ్ళు, పప్పు, చారు, రసం, వీటినల్లా మెత్తని పదార్థాలతో నింపి బంగారు పాత్రలో సంభావ్య పవిత్ర భక్తి ఘృత పాయసమింపెసలారజేర్చి. బ్రాహ్మణికి నెయ్యి అంటే ఆస్తులు హ్రస్వమైనాయట పూర్వం బ్రాహ్మణులకు. దేంతో? ఆజ్యంతో. ఆజ్యంతోనే నెయ్యి కొనడం, దాంతోనే ఆస్తులు హ్రస్వమైనాయట. అందుకయ్యే పవిత్ర భక్తి అనే పాయసాంతో బాగా, అది ఘృతము, నెయ్యితో ఉడికించిన పాయసం, ఆ పాయసాన్ని ఇంపెసలారజేర్చి, స్వాదు పదార్థాలే కాదు, పప్పు చారు అన్నమే కాదు, ప్రత్యేకమేమిటి? పాయసం.
నే నవ్య మనోజ్ఞ భావ్య మృదునాద వినోద కవిత్వరూప సత్కావ్య నివేదనం విడిత ఇడదా. మనోహరమైనటువంటి భావములు కలిగినటువంటి మృదునాదంతో వేదనాదంతో మంత్రసహితంగా వినోదాన్ని ఇస్తూ కవిత్వమాన్నట్టి సామవేదముతో కానీ, మరి ఆ సమయంలో కూడా ఎక్కడ కూడా సమారాధనలో భోజనాదవు శ్రీ మహావిష్ణు స్మరణ చేస్తాం, మధ్యే మహావిష్ణు స్మరణం, అంత్యే మహావిష్ణు స్మరణ చేసి ముగించాలి. అది సంతర్పణలోని అసలు అర్థం. అలా వినోదం కలిగించేటువంటి మాటలు ఉంటాయి. కవిత్వాలు చెప్పేవాడు శ్రీమత్పయోని అహోబిలంలో అన్నసత్రాల్లో పయోనిధి నికేతన చక్రపాణిని గట్టి గొంతెత్తి భోజనం చేసేటప్పుడు పాడుతుంటారు. అటువంటి నివేదన ఇస్తాను. బంగారు పాత్రలో మెత్తని పదార్థాలతో నిండుగా పోసినటువంటి పాయసం. అదే మనం ఇప్పుడు సత్యనారాయణ వ్రతంలో దండిగా నెయ్యి పోసి ప్రసాదం చేస్తున్నాం, గోధుమ ప్రసాదం. అదే బాగా చేర్చి మనోహరమైన రీతిలో గానం చేసుకుంటూ స్వామిని స్తుతిస్తూ మరి నివేదన ఇస్తాను. కార్తీక దైవ సమర్పణంబుగా కార్తీక మాస అధినాథుడైన దైవమునకు పాయసప్రియుడు మహావిష్ణు ఇస్తున్నానన్నాను. రెండో అర్థం చూడండి. భవ్య సువర్ణ పాత్రమున భవ్యమైన అక్షరములతో కూర్చినటువంటి పాత్ర ఉచితి కలిగినంటి స్వాదు పదార్థములుంటే మెత్త మెత్త మనోహరమైన మృదువైనటువంటి మధురమైన పదాలు చక్కని అక్షరములతో అక్షరరమ్యతనాదరింప అక్షర కూర్పులు రయ విచల తురంగమ తరంగములను అన్నయ్య చెప్పుకున్నాడు. అది నిజం. రయ విచల తరంగమ తరంగములను మదనాగనక్ర సంచయముల సంచల చటుల సైనిక మత్స్యములను అద్భుతంగా అక్షర రమ్యత. అలా సువర్ణ మంచి అక్షరాలు కూర్చుకొని సరియగు యోగ్యమైనటువంటి పదములు ఏర్పరచి మెత్తనివి మృదువైనవి అటువంటి భావించదగిన గౌరవించదగిన పవిత్రమైన భావామృతాన్ని, పవిత్రమైన భావము కలిగినటువంటి పాయసాన్ని తయారు చేసి నవ్య మనోజ్ఞ ఆధునిక యుగంలో ఆధునిక రసజ్ఞులకు ఆ స్థాయి పూర్వస్థాయి లేరు. శ్రీనాథ కవిత్వం అర్థం చేసుకునే స్థాయి ఇక్కడ లేరు. నవీన యుగంలో నవ్యమైన మనోజ్ఞమైన భావంతో మృదునాదం, మెత్తని పదాల నాదం వినిపించేట్టుగా, వినోదం కలిగించేట్టుగా చదివిన వారికి కవిత్వ రూపంతో, ఈ కవిత్వ రూపంతో కావ్య నివేదన చేస్తూ ఉన్నాను. నా కావ్యంలో మెత్తని పదాలు, అక్షరమ్యత, పాత్రఉచితి, భక్తిభావం, అది మనోహరమైనటువంటి మృదు నాదాలు, సంగీతబద్ధంగా ఉండాలి సాహిత్యం. అటువంటి నివేదనం విడద ఎవరికి? కార్తీక దైవ సమర్పణం. ఇది 30వ రోజు. ఇక్కడ పేరు కూడా రాసుకోలేదు. కొన్ని దాళ్ళలో రాసుకున్నాను అజ్ఞానంతో. సుజ్ఞానంతో ఆలోచిస్తే అమ్మ త్రిపుర లలితకు నేను సుప్రభాతం తెలుగులో రచించేటప్పుడు ఇలను శ్రీకంఠనామం ఇంకేలా చెప్పుమా, నేషనల్ అవార్డు అందుకొని ఉండొచ్చు శ్రీకంఠనామం. ఉత్తమ ఉపాధ్యాయునిగా కవి కంఠీరవ బిరుదం అనుకొని గర్వించి మెడలు ఇరిగిపోయేట్టుగా చేసుకొని ఉండొచ్చు. గర్వాపహరణం కూడా జరిగింది. నా ఏకైక పుత్రికను కడాకు నా భార్యను కూడా 4 ఏళ్ల క్రితం ఎడబాటు చేసింది. ఇంతకన్నా గర్వాపహరణం ఉంది ఆ అమ్మ చేతిలో. అంకుశము ఏటు నాకు బాగా ప్రసరించింది. అందుకే నేను మరి ఒక 20 ఏళ్ల నాడే చెప్పుకున్నాను, శ్రీకంఠనామమించేలా చెప్పుమా, అయిపోయాది. ఇప్పుడు లలితమ్మ ప్రసాదించే ఆనందంలో ఓలలాడుతున్నాను. ఇంకా నాకు ఇదెందుకు? అదిగాక శ్రీకంఠుడు అంటే మహాశివుడు.
మరి ఆమె భర్త స్థానమును సంపాదించుకునేదానికి మనకు అర్హత ఉందా? పాదదాసులం. ఒకవేళ అయితే ఆమె రూపం ధరించవచ్చు. సాయుధ్య సాలోక్య సామీప్య సారూప్య వెల్ల సాయుధ్యంలో కూడా ఆమెనే నేనే అని చెప్పుకోవచ్చు. స్త్రీత్వం చాలా గొప్పది పురుషత్వానికన్నా. పురుషత్వం అహంకారం తెలుస్తుంది, స్త్రీ బయటపడదు, అభిమానవతి. అందుకై ఈ కావ్య కన్యకను యోగ్యుడైన వాడు, స్వీకరించదగిన వాడు ఆ మహావిష్ణువే కనుక ఆయనకు అంకితంగా చేశాను. ఓం తత్సత్. కృష్ణవాసుదేవ కేశవ పరమాత్మ అప్రమేయ వరద హరిముకుంద మిమ్ము చూడగంటి మీ కృపగనుగొంటి అఖిల సౌఖ్యపదములందగంటి కృష్ణ పరమాత్మ యదుకుల క్షీరవర్ధి పూర్ణచంద్రమ దేవకీ పుత్ర సుజన వినుత నారాయణాచ్యుత వేదవేద్య. ఇదల్లా పొగడ్త సంబోధనలు. ఆఖరు అతి రహస్యమైన హరిజన్మ కథనంబు మా పురేపు చాలా భక్తి తోడ చదివిన సంసార దుఃఖరాశి భాషి తొలగిపోవు. చదివిన వినినా సంసార దుఃఖరాశి పాసి తొలగిపోవు. ఓం తత్సత్. ఇక్కడికి ఆరోగ్యం ఇచ్చింది. కొంతకాలం మళ్ళీ విశ్రాంతి తీసుకుని అమ్మ పరివార దేవతలను 46 పద్యాలలో 44 + 2 సీసాలలో మళ్ళీ ఒక్కసారి శ్రీనాథుని అనుకరిస్తూ వ్రాసి ఉన్నాను. అవి ప్రసారం చేస్తాను. అంతవరకు మరి నేను అమ్మ కొరకు గృహ నిర్మాణ కార్యక్రమంలో అమ్మది విస్తరింపజేస్తున్న సామ్రాజ్యం, అందుకై కొంత సెలవు ఇవ్వండి. మళ్ళీ కలుసుకుందాం. ప్రియమైన యూట్యూబ్ శ్రోతలారా, శ్రద్ధగా వింటున్నందుకు మీకు ఆ కార్తీక వ్రత శ్రవణ ఫలం సంపూర్ణంగా దక్కాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు మీ లలితానంద.